కాకినాడ పట్టణం రామారావుపేటలో జరిగిన అయ్యప్ప లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం విశేషంగా అలరించింది. అయ్యప్ప సహస్రనామ నిత్య అర్చకులు రవిశర్మ గురుస్వామి ముప్పై ఆరవ మాలధారణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ పూజా కార్యక్రమానికి నిత్య అయ్యప్ప దీక్షా నిష్ఠాగరిష్ఠులైన దత్తాత్రేయ గురుస్వామి, వేలు గురుస్వామి, నటరాజన్ గురుస్వామి కుమారుడు బాబు ప్రత్యేకంగా హాజరయ్యారు. పూజా కార్యక్రమాన్ని ఆద్యాంతం శాస్త్రోక్తంగా నిర్వహించారు. మాలలు ధరించిన అయ్యప్ప భక్తులు పూజా కార్యక్రమానికి హాజరై భక్తి పార్వస్యంతో ఓలలాడారు. అనంతరం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో గురువందనం సమర్పించి గురువులను ప్రత్యేకంగా సత్కరించారు. రవిశర్మ గురుస్వామి కుమారులు చేసిన అయ్యప్ప సహస్రనామార్చన విశేషంగా అలరించింది. అయ్యప్ప దీక్షలో ఆస్ట్రేలియాలో ఈయన చేస్తున్న సేవలను గురుస్వాములు వివరించారు. ఉద్యోగం చేస్తున్న ఈయన మాలలు ధరించడమే కాకుండా స్థానిక భక్తులతో మాలధారణలు చేయిస్తూ అన్నదానాన్ని నిర్వహిస్తూ ఉండడం పట్ల గురుస్వాములు సంతుష్టులై ఘనంగా సత్కరించారు. అనంతరం వీరంతా కలిసి రవిశర్మ గురుస్వామిని సత్కరించి స్వర్ణ కంకణాలు బహుకరించారు.
లలితా సహస్రనామం, ఆ ఈశ్వర ఇది చెప్తుంటే అసలు ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి అయ్యప్ప. ఎందుకంటే ఒక్క తప్పు చేయనివ్వడు ఆయన. ఆ తప్పు చేద్దాము అని మనం అనుకున్నా కూడా ఆయన దాన్ని చేయనివ్వడు. ఏ అలాగే ఒక టైం పెడతారు ఆయన, ఐదు గంటల ఐదు నిమిషాలకి ఇక్కడ ఉండాలి అని ఒక కండిషన్ పెట్టారు. ఆ ఐదు గంటల ఆరో నిమిషానికి వేరే అయ్యప్ప వస్తే ఆ రోజు ఆయన అన్నం తినడు, ఉపవాసం ఉండిపోతాడు ఆయన. ఐ ఏంటి ఒక్క నిమిషం గురించి కూడా ఆయన దాంట్లోంచి బయటికి రాలేడు. ఆ రోజు ఆయన భోజనం చేయడు. అందుకని చెప్పేసి ఏంటంటే ఐదు గంటల ఐదు నిమిషాల లోపులోనే స్వాములందరూ వచ్చేస్తారు. ఎందుకంటే నా గురించి ఆయన ఉపవాసం ఉండిపోతాడేమో అని ప్రతి అయ్యప్ప అనుకుంటాడు. అలాగా ఈ ఆధ్యాత్మిక పీఠాన్ని ఆయన గురువుగా ఆయన నడిపిస్తున్నాడు. దాన్ని ముందు ముందు ఇంకా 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 ఎక్కడికో తీసుకెళ్లాల్సిన బాధ్యత అంతా మీదే అయ్యప్ప. ప్రతి ఒక్క అయ్యప్ప కూడా ఆయన బాటలో నడుచుకుంటూ ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ స్వామి ఏ శరణమయ్యప్ప.
అయితే తాను ఒక్కడు తరించిపోవచ్చు, మీరు ఒక్కరు శబరిమల వెళ్ళిపోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఎవరితోని వాళ్ళు అలా ఓ గ్రూపుగా పెట్టుకుని ఓ పది మంది ఓ ఓ పీఠం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. కాకినాడ పట్టణంలో మనకి మొట్టమొదట అన్నారం గురుస్వామి గారు వారి మేడ మీద పీఠం పెట్టారు. అప్పుడు దండపాణి గురుస్వామి గారు ఉన్నారు, ఆయనే వెళ్ళి పీఠం స్థాపించారు. ఇప్పటికీ కూడా అవచ్ఛిన్నంగా నిత్యము దీపం వెలుగుతుంది అక్కడ. వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు నలభై రోజులు దీక్ష చేసి వాళ్ళు జనాన్ని తీసుకెళ్తారు. రెండో పీఠం ఏంటంటే మన రవిస్వామి.
ఆయన ఒక్కడు వండుకున్నదంతా ఆయన ఒక్కడు తినచ్చు, నలుగురికి ఎందుకు పంచిపెట్టాలి? ఆయన విష్ణు సహస్రనామం లలితా సహస్రనామం చదువుకుంటే ఆయన తరించడా? అందరినీ తరింపజేయాలనేటువంటి సద్భావన భగవంతుడు ఆయన కల్పించాడు. ఆయన తరిస్తున్నాడు, కొన్ని వందల మంది స్వాములు తరింపజేస్తున్నాడు. అంచేత అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి దాన్ని మనం దోహదం చేసి దాన్ని వృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంచేత అందరూ కూడా నిష్టగా నియమంగా యాత్ర చేయండి. ఇది ఒకరి కోసం మనం మాలేసుకోలేదు, గొప్ప కోసం మనం మాలేసుకోవట్లేదు, తాను తరించడం కోసం.
ఈరోజు ఇప్పుడు నాకు చెప్పారు స్వామి, ఈ అరవై రోజులు అక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారట స్వామికి ప్రత్యేకంగా. చాలా మంచి కార్యక్రమం అండి. ఎక్కడో మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో ఉన్న అయ్యప్పని మన భారతదేశంలో కొలవచ్చు, చాలా మంచి చేయవచ్చు. కానీ ఖండాంతరాల దగ్గరకు వెళ్ళి అక్కడ స్వాముల్ని.
రవిస్వామి అనే నామము చేత ప్రజలందరి యందు పేరు ప్రఖ్యాతలు పొంది బిఎస్ఎన్ఎల్ సంస్థ యందు ధర్మపరంగా వృత్తిని సాగించి నిత్యము సంధ్యావందన జప అనుష్ఠానములు దేవతలందరికీ చేస్తూ నిత్యము శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయముని సందర్శిస్తూ ప్రతిరోజు ప్రతి సంవత్సరము మండల దీక్షగా చిన్ననాటి నుండి గురువైన నటరాజన్ గురువు గారు చిరబోలు దత్తాత్రేయ గురుస్వామి వారి వద్ద అయ్యప్ప దీక్షలను ప్రారంభించి నాటి నుండి నేటి వరకు ఎన్ని ఆటంకములున్నా వాటిని దాటుకు వస్తూ నేటికి ముప్పై ఆరు సంవత్సరములు పూర్తి చేసుకొని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆధ్యాత్మిక పీఠమునందు ఎంతోమంది శిష్యులని మిత్రులని శ్రేయోభిలాషుల చేత మాలధారణ చేయిస్తూ వారి చేత మండల దీక్షని శ్రద్ధతో క్రమశిక్షణతో భక్తితో చేయిస్తున్న నిత్యము వారి చేత లలిత విష్ణు సహస్రనామ పారాయణం చేయించడమే కాకుండా.